లోక్సభ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి అనుకున్నప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ ఫలితాలు అప్పటి నుంచి కూడా ఇదే హీట్ కొనసాగుతోంది. ఆ హీట్ రోజు రోజుకి పెరుగుతుంది తప్ప ఎక్కడ తగ్గట్లేదు. ఈ రోజు నిజంగానే ఒక బిగ్ డే అని చెప్పాలి. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత కేసీఆర్ ప్రజల ముందుకు రాబోతున్నారు. మరోపక్క మేడిగడ్డ సందర్శన, మేడిగడ్డ ఎంత పెద్ద ఇష్యూ అవుతుందో, దాంట్లో ఎంత అవినీతి కావచ్చు, అది నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ఒక్క పిల్లరే కాదు దాదాపు 3-4 పిల్లర్స్ కూడా అదే స్థితిలో ఉన్నాయి అనే సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. revanth reddy చెప్తూ ఒక మాట చెప్పున్నారు జయరాం గారు, మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు రండి అని చెప్పి. సో 39 ఎమ్మెల్యేలు ఉన్నటువంటి, 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి బీఆర్ఎస్ వెళ్ళే ఛాన్స్ ఉంటుందా? అక్కడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితిని ప్రజలకు చెప్పేటప్పుడు ఏం జరిగిందో చెప్పే ఛాన్స్ ఉందనుకోవచ్చా?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలండి. ఒక విషయాన్ని చాలా clear, really it's today is a big day, no doubt about it. Telangana రాజకీయాలు రసవత్తరంగా మారటము, డబుల్ స్క్రీన్ పిక్చరైజేషన్ టుడే. ఒకవైపు వచ్చేసా Medigadda inspection, same time friendly inspection. అదేదో కొట్టుకోవడం తిట్టుకోవడం కోసం కాదు, ఇన్విటేషన్ ఇచ్చేసి ఫ్రెండ్లీ ఇన్స్పెక్షన్ కోసం రమ్మని చెప్పేసి ఆల్ పార్టీని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆల్ పార్టీ ఇన్విటేషన్ లోపల బీఆర్ఎస్ ఈరోజు వెళ్ళదన్న విషయం క్లియర్ అయిపోయింది. ఎందుకు బీఆర్ఎస్ వెళ్ళదన్న విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఇప్పటి వరకు కేసీఆర్ గారు ప్రజలను ఉద్దేశించి ఒక మాట మాట్లాడలేదు, సేమ్ టైం వచ్చేసి అసెంబ్లీకి కూడా రాలేదు. ప్రతిపక్ష నేతగా డెఫినెట్గా కేసీఆర్ గారు రావాలి, ప్రజలకు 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 ఏ విషయమైనా కూడా ప్రజలకు ఏ విషయమైనా కూడా ప్రజల ముందు ఉంచాలి. సరే, ఏది గెలుపులు ఓటములు ఎవరి శాశ్వతం కాదు. గెలుపులు ఓటములు అనేది ఒక్కరినే భరించి నిత్యం ఉండే ప్రసక్తే లేదు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మేడిగడ్డ విషయం అనేది ఒక అంశము, తెలంగాణ అసెంబ్లీ అనేది రెండో అంశాలు. కేసీఆర్ గారు చాలా క్లియర్గా చెప్పాల్సిన విషయాలు ఈరోజు చెప్తుండొచ్చు. ఏమని చెప్తుండొచ్చు అనేది it's my expectation. ఉండే పరిస్థితులను బట్టి, ఇక్కడ ఉండే అవసరాలను బట్టి, లేదు ఎంక్వైరీలు వగేరా ఉంటే ఏదైనా చేసుకోమని మాత్రం చెప్తుంటారు, దాంట్లో కూడా డౌటే లేదు. కానీ దానికంటే ముందు ఈరోజు ఇప్పటి వరకు చేయాల్సిన పని ఏంటంటే, కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు సర్వస్వం ఇచ్చారు. తన కుటుంబానికి, తనకు అంటే ఒక తరానికి కాదు, ఇంకొక 100 తరాలకు సరిపోయే ధనాన్ని ఇచ్చారు, పేరును ప్రతిష్టనిచ్చారు. కానీ తెలంగాణ ప్రజల పక్షాన ఇంతవరకు ఒక మాట మాట్లాడలేదు కేసీఆర్ గారు. అది తెలంగాణ ప్రజలు ఈరోజు జీర్ణించుకోలేకపోతున్నారు. దాన్ని ఉద్దేశించేసి ఈ స్కామ్లన్నింటినీ దాన్ని పెట్టేసి నిన్న కాక మొన్న ప్రతి నిత్యము శివబాలకృష్ణ కావచ్చు, సోమేష్ కుమారు, రజిత్ కుమారు, లేదు ఇంకా సిసి దేవేందర్ రెడ్డి, ఇట్లా అనేక మంది స్కామ్లో సోమేశ్వర్ కుమార్, ప్రతి ఒక్కరు చాలామంది ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యారు. ఎంతో గొప్ప ఆఫీసర్లు ఉన్న మన స్టేట్ లోపల అందరినీ దీంట్లో మనం ఒక దాటి కట్టేయలేం.
కొంతమంది.
కొంతమంది చాలా క్లియర్గా దోపిడీలో ఇన్వాల్వ్ అయినారు. ఎప్పుడు కూడా ఒక మాట మాట్లాడలేదు. అంటే ఈరోజు తనకు పరిస్థితులు అనుగుణంగా లేదు కాబట్టి ఆ పరిస్థితికి నెట్టివేయబడ్డాడు. ఒక సభ పెట్టి చెప్పాలి, ఇక అంతమించి వేరే ఛాయిస్ లేదు. సభ పెట్టి జనాన్ని చూపించేసి ఆ పెద్ద డిసిప్లిన్ చూపించేసి చెప్పాలనేది తన ఆశ, ఆకాంక్ష అనుకోవచ్చు.
ఈరోజు వీటన్నిటి గురించి మాట్లాడతారు అనుకోవచ్చా జయరామ్ గారు?
ఈరోజు మాట్లాడతారు అన్ని విషయాలకు, ఈరోజు
ప్రాజెక్టులకు సంబంధించి టీఎస్పీఎస్సీ చైర్మన్ అధికారంలో వచ్చింది అది దీని గురించి, మేడిగడ్డకి ఎల్ఎన్టీ ఏదైతే చేస్తుందో దాని గురించి చాలా ఇష్యూస్ ఉన్నాయి.
అన్ని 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 విషయాలు మాట్లాడతాడు, అన్ని డినై చేస్తాడు. ఆయన అన్ని విషయాలు మాట్లాడతాడు, అన్ని డినై చేస్తాడు. సోమేష్ కుమార్ లాంటి వాడిని ఒక భూ రాక్షసుని తీసుకొచ్చేసి తెలంగాణ ప్రజల నెత్తి మీద కూర్చోబెట్టేసి వాళ్ళ ఆస్తులన్నీ కొల్లగొట్టేసి ఇక్కడ నువ్వు కాదు అని ఇక్కడ నుంచి తోసివేస్తే గవర్నమెంట్ మళ్ళీ అక్కడి నుంచి ఏపీ నుంచి పట్టుకొచ్చేసి పక్కనే సీటు కేటాయించుకోవడం, ఒక దొంగను పక్కనే పెట్టుకొని తిరిగే దాన్ని ఎలా సమర్థించుకుంటారు అనేది కాంగ్రెస్ నేతలు తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తారు. మనం అనేది వెరీ సింపుల్, మీరు నేను అనేది మనం చాలా సింపుల్. ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కి అధికారాన్ని ఇచ్చారు, డెఫినెట్గా అడుగుతారు, దేనికి ఆన్సర్ లేదు. ఈ విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి మేడిగడ్డ విషయానికి వస్తే ప్రతిష్టాత్మకంగా నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచం లోపల ఇలాంటి ఎత్తిపోతల ప్రాజెక్టు లేదు అనేదండి. ఎత్తిపోతలు అనేది నీళ్ళని కాదు ధనాన్ని అనేదాన్ని ప్రజలు ఈరోజు చాలా క్లియర్గా గమనించారు. కాంగ్రెస్ దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నది. ఇది దురదృష్టమో అదృష్టమో తెలంగాణ ప్రజలది కానీ తెలియదు, కానీ ఎలక్షన్లకు ముందే ఇది కూలిపోవడం. 19th pillar కూలిపోతే దాని ఎఫెక్ట్ 20th, 22nd, 23rd చాలా క్లియర్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎఫెక్ట్ చూపిస్తున్న దాన్ని ఇదే ktr వచ్చేసి లేదు లేదు ఇది యాన్యువల్ మెయింటెనెన్స్లో ఉంది, నయా పైసా కట్టాల్సిన పని లేదు, దీనికి ఎవరు కూడా బాధపడాల్సిన పని కూడా లేదు, మనమంతా ధైర్యంగా ఉందామని చెప్పిండు.
చెప్పున్నారు.
ఇది ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్కసారి ప్రభుత్వం చేతులు మారగానే వెంటనే ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చేసి ఇగో మాకున్న పత్రాలు ఇవి
ఎల్ఎన్టీ కూడా అధికారం బీఆర్ఎస్ చేతిలో ఉన్నప్పుడు మేము చేస్తామని చెప్పున్నారు.
ఉన్నప్పుడు
అవును
సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడలేదు, ఇస్తాము అన్నట్టుగా వాళ్ళు చెప్పారు, వీళ్ళు కూడా తలూపారు మొత్తం.
అవును.
ఒక్కసారి ప్రభుత్వం మారగానే అంటే ఎల్ఎన్టీని ఏ లెవెల్లో భయపెట్టిందో దాన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాలి. ఎల్ఎన్టీని ఆ ఏ లెవెల్లో అధికార పార్టీ భయపెట్టిందో ప్రభుత్వం మారగానే వచ్చేసి ఇది కాదు విషయం అని చెప్పి డాక్యుమెంట్లు బయట పెట్టేసింది. అప్పుడు ktr సైలెంట్గా నోరు మీద పక్కన. ఇదే ktr, ఇదే కవిత, కేసీఆర్, హరీష్ రావు నిద్రలేని రాత్రులు ఇప్పుడు ప్రతిరోజు గడుపుతూనే ఉన్నారు, ఏ రాయి ఎక్కడ మీద పడుతుందేమో అని చెప్పేసి. అంటే ఇవన్నీ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు.
ఒకవైపు వచ్చేసి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు కేసీఆర్ ఒక సామాన్యమైన వ్యక్తి కాదు అనేది నాకు తెలుసు, మన అందరికీ తెలుసు. ఒక మహోన్నతమైన ఉద్యమానికి నాయకత్వం వహించిన మీరు, ఇన్ని త్యాగాలను కూడా మీరు ఒక్కరి అకౌంట్లో వేసుకున్న మీరు, ఈ త్యాగాల ఫలితము ప్రతినిత్యము మీరు చెప్పే ఏకైక మాట ఒకటే, నేను హంగర్ స్ట్రైక్ చేసి పులినోట్లో తలబెట్టినా అన్నారు. ఈరోజు పులినోట్లో తలబెట్టింది మీరా, లేకపోతే పులినోట్లో తల ఉన్నది తెలంగాణ ప్రజల అనేది రేవంత్ ప్రతినిత్యం ప్రశ్నిస్తున్నాడు. తెలంగాణ ప్రజలది పులినోట్లో తల ఉన్నది, నువ్వు మాత్రం ఎంజాయ్ చేశావు, నీ కుటుంబం ఎంజాయ్ చేసింది. ఆ కృతజ్ఞత కూడా లేకుండా నువ్వు ఈ సీటును ఖాళీగా ఉంచావు. ఒకవేళ ఖాళీగానే ఉంచాలనుకుంటే ఇన్ని రోజులు ఖాళీగా ఉంది, ఈరోజు పద్మన్న కూర్చున్నాడు, పద్మన్నకే ఇది కేటాయించినట్టు అయితే ఇది తలమానికం లాగా ఉంటుంది అనే విషయాన్ని అసెంబ్లీలో చాలా క్లియర్గా అనౌన్స్ చేశాడు.
మనం చూస్తాం అసెంబ్లీలో.
అంటే ఎప్పుడు హరీష్ రావు వచ్చేసి ప్రతినిత్యము ఇది జరుగుతున్నది, నీళ్లు వాటాలు అనేది అడ్డదిడ్డంగా ప్రసంగాలు అనేది చేస్తున్నాడు, అది మనం చూస్తున్నాం. మరొక వైపు వచ్చేసి బట్టన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న ఏం చెప్తున్నారంటే ఇది కాదు, 68% తెలంగాణ వాటా, 32% ఆంధ్ర ప్రజల వాటా. ఈ వాటాలు పంచుకోవటం లోపల ఎందుకు లోపాలు జరిగినవి, ఎందుకు డిలే జరిగింది, మీకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధాలేంది, ఆ బంధాలేంది, ఈ 50-50 రేషియో ఎక్కడి నుంచి వచ్చేసింది? మీరు ముద్దులు పెట్టుకుంటారు, హగ్గులు చేసుకుంటారు, బీర్లు తాగుతారు, బిర్యానీలు తింటారు. సారీ, బీర్ అనేది సడన్గా వచ్చేస్తే బిర్యానీ తింటారు. I'm excuse me, very sorry. So బీర్లు సారీ బిర్యానీ తినే విషయానికి వచ్చినప్పుడు ఇవన్నీ తిన్న తర్వాత మీరు వాటా విషయం మాత్రం మర్చిపోయారా అనే దాన్ని మాట్లాడుకుంటూ వచ్చేసారు. అంటే ఎప్పుడైనా కూడా అంటే ప్రజల పక్షాన మాట్లాడేటప్పుడు.
మరొకటి కూడా చెప్పండి.